మీ పిల్లల పతనాన్ని మీరు కళ్ళారా చూడబోతున్నారు. ఎలాగంటే, పిల్లాడు అల్లరి చేస్తున్నాడని చెప్పేసి వాడికి మొబైల్ చేతికి ఇచ్చేస్తే కట్టి పడేసినట్టు ఉంటాడు కదా అని చెప్పేసి వాడికి మొబైల్ ఇచ్చేసి వాళ్ళ కళ్ళు పోగొట్టేస్తున్నారు, బుర్ర పాడు చేసేస్తున్నారు. అక్కడి నుంచి వాళ్ళు అన్ని దుష్ప్రభావాలు నేర్చుకుంటున్నారు. పిల్లలకి మొబైల్ ఇవ్వకపోతే కొన్నిసార్లు వాళ్ళు కొట్టడానికి వెనకాడట్లేదు పేరెంట్స్ని, కొన్నిసార్లు తిట్టడానికి వెనకాడట్లేదు. పిల్లలకి కోపాలు కూడా వచ్చేస్తున్నాయి. చిన్న వయసులోనే వాళ్ళు అన్ని దరిద్రాలు నేర్చుకుంటున్నారు. వాళ్ళ మీద నీచమైన ఆలోచన విధానం పేరుకుపోతుంది. దుష్ప్రభావాలకు అలవాటు పడిపోతున్నారు. దీనంతటికే కారణం ఎవరైతే పేరెంట్స్ మొబైల్ పిల్లలకి ఇచ్చి అడిక్ట్ చేస్తున్నారో వాళ్ళదే అన్నిటికీ కారణం. పిల్లలు మొబైల్కి అడిక్ట్ అయ్యి చెడిపోతున్నారు, కళ్ళు పోగొట్టుకుంటున్నారు, బుర్ర పాడు చేసుకుంటున్నారు అంటే తప్పు వాళ్ళది కాదండి. పిల్లలకి మొబైల్ ఇచ్చి చెడగొడుతున్న తల్లిదండ్రులదే తప్పు. మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారండి, పిల్లలకి 5 ఏళ్ళు కూడా రావు, ఉండవు, ఇంకా 5 ఏళ్ళు కూడా నిండిండవు, మా బాగా మొబైల్కి అడిక్ట్ అయిపోతున్నారండి, 5 ఏళ్ళు కూడా లేవు పిల్లలకి అని చెప్తారు. 5 ఏళ్ళు కూడా లేని పిల్లలు మొబైల్కి ఎందుకు అడిక్ట్ అవుతున్నారండి? దానికి కారణాలు ఏంటి? పేరెంట్స్ మొబైల్ ఇవ్వడం వల్లనే కదా వాళ్ళకి. ఇంకా గొప్పగా చెప్పుకుంటారండి, మా పిల్లలు యూట్యూబ్ ఓపెన్ చేసేస్తున్నారండి, మా పిల్లలు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళిపోతున్నాడండి, మా పిల్లలు ఫేస్బుక్లోకి ఓపెన్ అకౌంట్ చేసుకుంటున్నారండి, అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నారు, ఫేస్బుక్ ఓపెన్ చేసేస్తున్నారు, మా పిల్లలకి ఫోటో తీయడానికి వచ్చండి, ఫోటో తీసేసి అప్లోడ్ కూడా చేసేస్తారండి మా పిల్లలు అని గొప్పగా చెప్పుకుంటున్నారు. సిగ్గుపడాలండి. 5 ఏళ్ల వయసులోనే ఫోటో తీసేస్తాడు, ఫేస్బుక్లోకి వెళ్ళిపోతాడు, యూట్యూబ్ చూసేస్తాడు, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళిపోతాడు, ఇవన్నీ చెప్పుకోవడానికి సిగ్గుపడాలండి. ఇలాంటి దరిద్రాలు చెప్పుకోవడానికి సిగ్గుపడండి. ఎందుకంటే మీరు చేసే తప్పక్కడ. ఆ వయసులో పిల్లలకి మొబైల్ అడిక్ట్ చేయడము అంటే ఆ పిల్లలు ఏ ఏజ్లో చేయాల్సిన పనులు ఆ ఏజ్లో చేయాలి. అంత చిన్న వయసులోనే వాళ్ళ కళ్ళు పోగొట్టి, వాళ్ళ మైండ్ చెడగొట్టేసి, వాళ్ళకి ఏది చూడాలో ఏది చేయాలో తెలియదు. ఆ టైంలో పిల్లలకి పేరెంట్స్ చెప్పాలి. అంతేగాని వాళ్ళ మీద కేర్ తీసుకోకుండా మొబైల్ ఇచ్చేసి వాళ్ళు మొబైల్లో ఏది చూసేసి అది చేసేస్తారు.